హలో, వినపడుతుందమ్మా?
Good evening sir.
Yeah, done. So last previous క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఒకసారి వీడియో మళ్ళీ విన్నారా? ఒకటి రెండు సార్లు వినాలి, కొత్త subject. Okay, so FICO consultant యొక్క roles and responsibilities as usual clients యొక్క డీటెయిల్స్ అనేది మనం డిస్కషన్ చేసాం. So today we are going to discuss about like servers or like system landscape and types of projects ఏంటో తెలుసుకుందాం. పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కనపడుతుంది sir.
Yeah, so client or system landscape in SAP. Landscape means servers అంటాం. ఓకే, ఏంటి సార్ ఈ సర్వర్స్? మనం రియల్ టైంలో ఈ సర్వర్స్ మీదనే మనం వర్క్ చేస్తున్నాం. ఈ సర్వర్స్ వల్ల మనకు యూజర్స్ ఏంటి, ఈ సర్వర్స్ వల్ల మనకు రియాలిటీకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది కూడా క్లియర్గా డిస్కషన్ చేద్దాం. Okay,
details కనుక్కుందామని.
yeah done. Okay అండి. యా గైస్, సో లాస్ట్ క్లాసెస్లో మనం సమ్ డిస్కషన్ చేసాం. టుడే క్లాస్లో చూడండి, లైక్ సర్వర్స్ గురించి డిస్కస్ చేద్దాం. యా, టోటల్గా మనకి టైప్స్ ఆఫ్ సర్వర్స్ ఎన్ని ఉంటాయంటే 5 ఉంటాయండి. టైప్స్ ఆఫ్ సర్వర్స్ 5 ఉంటాయి. Sandbox server, development server, quality server, pre production server or production server ఉంటాయి. మీకు రియల్ టైంలో వర్క్ చేసేటప్పుడు శాండ్ బాక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ప్రీ ప్రొడక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. But development server, quality server, production server ఇవి మూడు చాలా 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 ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Okay, so one by one discussion చేద్దాం. First one, sand box server అంటే ఎందుకు దీన్ని యూజ్ చేస్తామంటే, it is the initial stages of any implementation project. It is a trial or error or practice servers. It is a training for end users and FI consultants. It is a training for end users and FI consultants. Okay, యాక్చువల్గా ఈ శాండ్ బాక్స్ సర్వర్ అంటే ఏంటంటే, మనం ఒక కంపెనీలోకి వెళ్ళిన తర్వాత మన యొక్క కంపెనీ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కాన్ఫిగరేషన్స్ ఫస్ట్ చేయాలనుకున్నప్పుడు ట్రయల్ బేసిస్ మీద ప్రాక్టీస్ పర్పస్ కోసం ఈ శాండ్ బాక్స్ సర్వర్ని మనం ఉపయోగిస్తాం. ఇప్పుడు టాలీ ఎడ్యుకేషన్ మోడ్లో మనం ఎలా ప్రాక్టీస్ చేస్తున్నామో అదేవిధంగా శాండ్ బాక్స్ సర్వర్ అనేది కూడా ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇవ్వడానికి, ఓకే, ప్రాక్టీస్ చేయడానికి, నార్మల్గా రియల్ టైం కాకుండా నార్మల్గా ప్రాక్టికల్గా చేసుకోవడానికి ఈ శాండ్ బాక్స్ సర్వర్ని మనం ఉపయోగించడం జరుగుతుంది. దీన్ని మనం శాండ్ బాక్స్ సర్వర్ అని కూడా పిలుస్తాం. It is the initial stages of any implementation project. It is a trial or error or practice servers అంటాం. It is a training for end users and FI consultants. Okay, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కొత్తగా ఒక కంపెనీలోకి వెళ్ళిన తర్వాత వారికి డైరెక్ట్గా రియల్ టైం వర్క్ ఇవ్వకుండా ఫస్ట్ దీంట్లో ప్రాక్టీస్ are training purpose కోసం మనకి ఎంట్రీస్ అనేది పాస్ చేస్తారు. తర్వాత డెవలప్మెంట్ సర్వర్. ఈ డెవలప్మెంట్ సర్వర్లో మనం ఏం చేస్తాం, ఈ డెవలప్మెంట్ సర్వర్ మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చాలా important. Real time work, total real time work ఏదైతే ఉంటుందో అది టోటల్గా మనము ఈ యొక్క సర్వర్స్లోనే చేస్తాం, డెవలప్మెంట్ సర్వర్లోనే చేస్తాం. ఎందుకంటే ఒక పర్చేజ్ బిల్లు ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలన్నా, సేల్స్ బిల్లు ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలన్నా ఫస్ట్ ఆ పర్చేజ్కి సంబంధించి, ఓకే, తర్వాత మనకి సేల్స్కి సంబంధించి, కంపెనీ కోడ్కి సంబంధించి, గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించి, బిజినెస్ ఏరియాకి సంబంధించి వీటన్నిటిని ఫస్ట్ మనం ఏం చేస్తామంటే బ్యాక్ ఎండ్లో మనం కాన్ఫిగరేషన్ చేస్తాం. మీకు లక్షల లక్షల శాలరీ ఇచ్చేది ఊరికి కాదండి, ఈ యొక్క కాన్ఫిగరేషన్స్ మీరు చేయడానికి. ఇక్కడ చూడండి, development server implements to do real time configurations as per company requirements, enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivables, GST, TDS, ఇలా రకరకాలు ఉండొచ్చు అండి. ఓకే, రకరకాలు అనేది ఉండొచ్చు. Here we can call golden client also. దీన్ని మనం గోల్డెన్ క్లయింట్ అని కూడా పిలుస్తాం. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఈ enterprise structure, global setting, chart of accounts ఇవన్నీ కామన్.
కామన్గా వీటిని మనం మూడు, ఈ కంపల్సరీగా ఈ మూడు చేయాలి. ఈ మూడు చేసిన తర్వాతనే రిమైనింగ్ ఏదైనా చేయగలుగుతాం. ఓకే, ఈ మూడిట్లో ఏముంటాయి? ఒక కంపెనీ ఎలా క్రియేషన్ చేయాలి, కంపెనీ కోడ్ ఎలా క్రియేషన్ చేయాలి, బిజినెస్ ఏరియాస్ ఎలా క్రియేషన్ చేయాలి, ఒక కస్టమర్స్కి ఎంత లిమిట్ ఇవ్వాలి, ఓకే, మనం ఏ ఫైనాన్షియల్ ఇయర్ మనం ఫాలో అవుతున్నాం, ఓకే, అవన్నీ కూడా జిఎల్స్ అన్నింటినీ క్రియేషన్ చేసేది ఈ మూడిట్లోనే. ఇవి మూడు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే ఓకే, ఇక్కడ మొత్తం ఒక క్లయింట్ యొక్క టోటల్ బిజినెస్ ఇన్ఫర్మేషన్ని కాన్ఫిగరేషన్స్ అన్నీ ఇక్కడ చేస్తాము. దీంట్లోనే మళ్ళీ యూటీ టెస్టింగ్ చేస్తారు, యూనిట్ టెస్టింగ్ అంటారు. దీని నుంచి ఏం చేస్తారంటే ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్, ఒక ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని డెవలప్మెంట్ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్కి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని పంపించడం జరుగుతుంది అనమాట. ఓకే, చూడండి, డెవలప్మెంట్ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తారు. In the quality server some special quality testing team will be there. Configuration and codes are promoted here for testing or verification. Types of test: integration testing, functional testing, regression testing, performance testing, security testing, portal testing. ఇవన్నీ ఏంటి? మీరు డెవలప్మెంట్ సర్వర్లో ఒక కంపెనీని టోటల్గా అనాలిసిస్ చేసి ఆ అనాలిసిస్ ప్రకారం మీరు బిజినెస్కి సంబంధించి కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసి ఉంటారు. ఆ టీ కోడ్స్ కానీ అవి కానీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అనేసి కంపల్సరీగా మనం ఏం చేయాలి, క్వాలిటీ సర్వర్లో మనం టెస్టింగ్ ఎన్ని రకాల టెస్టింగ్ చేయాలి. ఎందుకంటే మనము టీ కోడ్స్ ఉపయోగించేటప్పుడు పర్ఫార్మెన్స్ ఏమైనా స్లోగా ఉందా, ఓకే, డేటా సెక్యూరిటీగా ఉంటుందా ఉండదా, ఓకే, పోర్టల్ ఇమీడియట్గా ఓపెన్ అవుతుందా లేదా, ఓకే, ఇంటిగ్రేషన్స్ క్లియర్గా అవుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా మీరు క్వాలిటీ సర్వర్లో టీమ్స్ ఉంటాయి. ఆ టీమ్స్ అన్నీ కూడా ఇక్కడ టెస్ట్ చేయడం జరుగుతుంది. అది మీరు గమనించాలి. ఓకే, సో తర్వాత ప్రీ ప్రొడక్షన్ సర్వర్. ఇక్కడ మనకి క్వాలిటీ సర్వర్ నుంచి ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి వెళ్ళిపోతుంది. In the pre production server the configuration that had done and come from the quality server. Here it is again tested for the user acceptance. This is called UAT, user acceptance testing. After the UAT configuration and codes are sent to production server. Sometimes accountants or senior accountants also do this testing. Here end users can edit the data. ఇక్కడ ప్రీ ప్రొడక్షన్ సర్వర్ ఏంటంటే రియల్ టైంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. క్వాలిటీ సర్వర్లో ఆల్ టైప్ ఆఫ్ అన్ని టెస్టింగ్లు అక్కడ జరుగుతాయి. ఇక్కడ మళ్ళీ ఏం చేస్తారంటే ఫైనల్గా మళ్ళీ ఏం చేస్తారంటే మనకి ఇక్కడ ప్రీ ప్రొడక్షన్ సర్వర్ కూడా మళ్ళీ ఒకసారి యూజర్ యాక్సెప్టెన్స్ ట్రైనింగ్ అనేది జరుగుతుంది. ఓకే, సో ఎందుకు మళ్ళీ ఫైనల్గా వెళ్ళేటప్పుడు ఒకసారి నార్మల్గా చెక్ చేయడం అనమాట. నార్మల్గా చెక్ చేయడం, దీన్నే మనం ప్రీ ప్రొడక్షన్ సర్వర్ అని చెప్తాం. ఇది రియల్ టైంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ ఫైనల్గా ఓకే, ఫైనల్గా ఎక్కడికి వెళ్తాం? మన లాస్ట్లో ప్రొడక్షన్ సర్వర్కి వెళ్తాం. ఇక్కడ రియల్ టైం ట్రాన్సాక్షన్స్ అన్నీ జరుగుతాయి. This is the last and most refined client where the user will work after project go live. Any changes, any development is done is development client and the request is transported to production. Here end users are working on this server daily. They post all types of entries in this server. They can post day-to-day transactions also in this server. FI consultant, okay, FI consultant only have display access. FI consultant have no access to edit, change the data in this server. Okay, మీకు రియల్ టైంలో ఈ ప్రొడక్షన్ సర్వర్లో మన final and real time transactions అన్నీ త్రూ ఎండ్ యూజర్స్ ద్వారా ఇక్కడ రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ అన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది, డైలీ యాక్టివిటీస్. యాజ్ యూజువల్ ఇక్కడ మీకు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగినప్పుడు ఎఫ్ఐ కన్సల్టెంట్కి ప్రొడక్షన్ సర్వర్లో యాక్సెస్ ఉంటుందా ఎడిట్ చేయడానికంటే ఉండదు అని చెప్పాలి. జస్ట్ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుందని చెప్పాలి. ఓకే, ఇక్కడ ఓన్లీ ఏదైనా డేటా ఎడిట్ చేయాలన్నా మాడిఫికేషన్ చేయాలన్నా ఎండ్ యూజర్స్కి మాత్రమే ఇక్కడ ఉంటుందన్నమాట. దీన్నే ప్రొడక్షన్ సర్వర్ అంటాం. వీటిని మనం ప్రొడక్షన్ సర్వర్ అని చెప్పుకుంటాం. ఓకే, రియల్ టైంలో మీకు మూడే మూడు సర్వర్స్ ఉంటాయి. డెవలప్మెంట్ సర్వర్, క్వాలిటీ సర్వర్, తర్వాత మీకు ప్రొడక్షన్ సర్వర్. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. యా, అంటే రియల్ టైంలో ఇవి మూడు ఉంటాయి మెయిన్గా: development server, quality server, production server. Development, quality, production. ఇది మీరు గమనించాలి. వీటిని టైప్స్ ఆఫ్ సర్వర్స్ అంటారు. వీటిని టైప్స్ ఆఫ్ సర్వర్స్ అని మనం చెప్పుకుంటాం. నెక్స్ట్ వన్ చూడండి.
Types of projects in SAP. Types of projects in SAP చూడండి, implementation project, support project, rollout project, upgrade project, conversion project, mergers and acquisition projects అని చెప్తాం. ఓకే, ఈ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అనేది మనకు ఎఫ్ఐ కన్సల్టెంట్గా మీరు వెళ్ళినప్పుడు మీకు దీంట్లో ఏ ప్రాజెక్ట్ అయినా ఇవ్వచ్చు. బట్ మీరు మినిమం ఇన్ఫర్మేషన్ దీంట్లో మీకు ఏం తెలియాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఫస్ట్ వన్ చూడండి, SAP ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్. అసలు ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటి చెప్పండి? మీకు తెలిసిన వరకు, నిన్నటి క్లాస్ జరిగిన వరకు అసలు ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటి, ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయాల్సి వస్తుంది? ఇదే మీకు ఇంటర్వ్యూ క్వశ్చన్ అడిగారు, what is the meaning of implementation? దానికి మీరు ఏం చెప్తారు సమాధానం చెప్పండి. మీకు తెలిసిన కాడ చెప్పండి, ప్రాబ్లం లేదు. ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటి అసలు?
ఏదైనా
ఏదైనా వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు దాన్ని స్టార్ట్ చేసే ఇంప్లిమెంటేషన్ ఒక వర్క్ని,
ఏంటండి? అంటే అదే ఏ వర్క్ని?
ఒక ప్రాజెక్ట్ ఏదన్నా దాన్ని రోల్స్, దాన్ని ఏమంటారు, ఫిగర్స్ మొత్తం ఇవన్నీ
ఒక్క పాయింట్లో నాకు చెప్పండి మీకు తెలిసిన కాడికి.
ఏదైనా అప్లికేషన్ స్క్రాచ్లో డెవలప్ చేస్తే అది.
ఓకే, ఇప్పుడు మీరు ఒక కంపెనీ పెట్టారండి, మీ కంపెనీ యొక్క డేటాని ఎస్ఏపీలకి మ్యాప్ చేయాలి. సో అప్పుడు ఈ యొక్క ప్రాసెస్ని చేసేవాళ్ళు ఎవరు అంటే మార్కెట్లో IT companies. వాటి ద్వారా, కంపెనీస్ ద్వారా ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది. ఓకే, అంటే మీ కంపెనీ యొక్క total information, group of company, company code, business areas, okay, so తర్వాత మనకి ఫైనాన్షియల్ ఇయర్, ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్, వీటన్నిటికి సంబంధించి మీకు ఎక్కడెక్కడ కస్టమర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ వెండర్స్ ఉన్నారు, మీ బిజినెస్ టర్న్ ఓవర్ ఎంత, ఇలా పూర్తిగా తెలుసుకుంటారు. తెలుసుకొని ఆ ప్రాజెక్ట్ని ఎన్ని నెలల లోపల కంప్లీట్ చేయాలి, ఆ ప్రాజెక్ట్ని ఎన్ని డేస్ లోపల, ఎన్ని మంత్స్ లోపల కంప్లీట్ చేయాలి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే.
So time taking 1 year లేదా 1.6 months. తర్వాత employees maximum 50 to 100 members ఉంటారు. చూడండి, we are going to convert the data from non SAP systems to SAP. We have different types of accounting packages are there like Tally, QuickBooks, Oracle, PeopleSoft. Company will SAP methodology to process this. It is a pure development of the project where we map and design client business requirements in the SAP system for the first time by using ASAP methodology. ఈ ASAP మెథడాలజీకి 5 steps ఇచ్చి ఉంటుంది టాలీ డైరెక్ట్గా SAP company. ఆ ప్రాసెస్ పరంగానే మనం వెళ్ళాలి. అది నెక్స్ట్ ఎలా అనేది తెలిసిపోతుంది. తర్వాత SAP support project. ఇప్పుడు మీరు ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసుకుని దాన్ని కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన తర్వాత అక్కడ వర్క్ చేసే కస్టమర్స్కి అండ్ ఎండ్ యూజర్స్కి డౌట్లు రాకుండా ఉంటాయా, ఏమైనా ఎర్రర్స్ రాకుండా ఉంటాయా, బగ్స్ రాకుండా ఉంటాయా? సో వాళ్ళు చేసే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో డే టు డే బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో వాళ్ళకు అవన్నీ ఏం జరగకుండా ఉంటాయా? 100% జరుగుతాయి. Issues and errors resolution, ticket based support. వాళ్ళకి ఏమైనా డౌట్స్ వచ్చాయంటే ఆల్రెడీ కంప్లీట్ అయిన ప్రాజెక్ట్ వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా provide assistance to the users during the month and year end యాక్టివిటీస్లలో ఎక్కువగా వాళ్ళకు ఎర్రర్స్ వస్తూ ఉంటాయి. ఓకే, ఆ సిచ్యువేషన్స్లో వాళ్ళు టూల్స్ అనేది లైక్ ఒక రైజ్ చేస్తారు. P1 టికెటా, P2 ticket. P1 P2 అయితే 2 hours లేదా 6 hours లోపల దీన్ని కంప్లీట్ చేయాలి. దీన్ని హై ప్రయారిటీ టికెట్స్ అని చెప్పుకుంటాం. లో ప్రయారిటీ అంటే P3 లేదా P4 వాటిని లో ప్రయారిటీ టికెట్స్ అని చెప్తాం. ఇప్పుడు హై ప్రయారిటీ ఎందుకు మనం 2 hours 6 అవర్స్లో కంప్లీట్ చేయాలంటే రియల్ టైం వర్క్స్ ఏమైనా చేస్తున్నప్పుడు, రియల్ టైం వర్క్స్ మనము ఏమైనా చేస్తున్నప్పుడు ఏదైనా ఇమీడియట్గా ఎర్రర్ వచ్చిందనుకోండి, అప్పుడు మనం P1 P2 టికెట్స్ని ఇమీడియట్గా వాళ్ళకు మనం చేసి చూపించాలి. Okay, SAP rollout project. SAP rollout project అంటే these projects are belongs to move the company data from one country to another country and one company code to another company code. The different types of rollout projects are country rollout. In this rollout project, we will copy the data from the existing company to a new country. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా కంపెనీ ఇండియాలో ఉంది, అక్కడ ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ జరిగిపోయింది. సో అదే ఫార్మాట్ని మళ్ళీ నేను హైదరాబాద్ లైక్ అమెరికాలో సేమ్ ఇదే ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ మొత్తం డాక్యుమెంటేషన్ తయారై ఉంది కాబట్టి ఇదే ప్రాజెక్ట్ని నేను అక్కడ ఇంప్లిమెంటేషన్ చేస్తాను, మళ్ళీ కొత్తగా లేకుండా. దాన్ని కంట్రీ రోల్అవుట్ అంటారు.
Okay, country to country. Next company code rollout. Company code అంటే ఏంటి? ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్లో ఒక కంపెనీ స్టార్ట్ చేశాను, అక్కడ ఆల్రెడీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాను, ఒక డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేశాను. అదేవిధంగా తెలంగాణలో కూడా న్యూ కంపెనీ ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి దాన్నే మనం ఏం చేస్తాం, తెలంగాణలో కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో అది టాటా గ్రూప్ ఎగ్జాంపుల్ చూడండి. టాటా గ్రూప్ ఇండియాలో ఉంది, యుఎస్, లండన్, సింగపూర్లో కూడా దీన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. తర్వాత టాటా గ్రూప్ ఇండియా లైక్ ఆంధ్రప్రదేశ్లో ఉంది, దాన్ని మళ్ళీ యాజ్ it ఈస్గా తెలంగాణలో కూడా ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. దీన్ని SAP rollout project అంటాం. Next SAP upgradation or migration project. So upgradation project అంటే ఏంటి? ఇప్పుడు టాలీ ERP 9 నుంచి టాలీ ప్రైమ్గా మార్చాం, దాన్ని అప్గ్రేడేషన్ ప్రాజెక్ట్ అని చెప్తాం. అదే మైగ్రేషన్ అంటే ఏంటి? టాలీ ప్రైమ్లో ఉన్న డేటా మొత్తాన్ని ఎస్ఏపిలోకి మైగ్రేషన్ చేయడం, ఎలాంటి ఎర్రర్స్ లేకుండా సింపుల్గా మనము మైగ్రేట్ చేయడాన్ని మైగ్రేషన్ ప్రాజెక్ట్ అంటాం. ఎగ్జాంపుల్ అప్గ్రేడేషన్లో చూడండి, ECC 5.0 to ECC 6.0. అదే మనం మైగ్రేషన్లో SAP ECC systems to the S4 HANA అన్నట్టుగా మనం చేద్దాం. ఇక్కడ టైం ఆఫ్ సపోర్ట్ వచ్చేసి 3 to 9 months పడుతుంది. ఎంప్లాయీస్ 10 to 50 members ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఓకే, తర్వాత SAP converts project. ఇది ఏంటంటే here we can convert the ERP to ERP. ఇప్పుడు టాలీ అనేది ఒక ERP software, SAP అనేది ఒక ERP software. So Tally ప్రైమ్లో ఉన్న డేటాని ఎస్ఏపిలోకి కన్వర్ట్ చేయడం, దీన్ని SAP conversion project అని చెప్తాం. ఓకే, తర్వాత merge and acquisition project. Merge and acquisition project, one company to another company, one company code to another company code. ఇప్పుడు మనకి ఎలన్ మస్క్ ఉన్నాడు, ఆయన ముందు ట్విట్టర్ని టేక్ ఓవర్ చేసుకున్నాడు కదా. సో అలా ఒక కంపెనీ మరొక కంపెనీని టేక్ ఓవర్ చేసుకోవడం, దీన్ని మెర్జ్ అండ్ అక్విజిషన్ ప్రాజెక్ట్ అంటారు. అంటే ఆల్రెడీ ఒక కంపెనీ నడుపుతున్నారు, వాళ్ళు ఇంకా బిజినెస్ లాస్లోకి పోయే మూమెంట్లో ఉంటే వేరే కంపెనీ టేక్ ఓవర్ చేసుకుంటారు. దీన్ని మనం మెర్జ్ అండ్ అక్విజిషన్ ప్రాజెక్ట్ అని చెప్తాం. Okay, clear? So ఇది గైస్, వీటిని మనం టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అని చెప్తాం. Types of projects and servers మనం క్లియర్గా డిస్కషన్ చేస్తాం. ఓకే, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఈ థియరీలో? Anyone please confirm. ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
క్లియర్ మా? Please confirm. టుమారోతో మనకి థియరీ అయిపోతుంది, తర్వాత ఇంకా మనం లైక్ ప్రాక్టికల్స్కి ఎంటర్ అవుతాం. ఓకే, ఎవరికైనా Doubts అండి?
Okay sir.
ఎనీవన్? సో మళ్ళీ చెప్తున్నాను, లైక్ మీరు స్కైప్లో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎలా ఫస్ట్ రిజిస్టర్ అయి ఉంటారో అలా ఫస్ట్ రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత నేను ఇచ్చిన దాని మీద, నేను ఇచ్చి ఉంటాను కదా లింక్, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా గ్రూప్లో యాడ్ అయిపోతారు. మీరు డైరెక్ట్గా త్రూ ఆన్లైన్ ద్వారా జాయిన్ అయ్యారనుకోండి, సమ్ టైమ్స్ మీకు కాల్ రాకపోవచ్చు. అదే మీరు రిజిస్టర్ అయ్యి దీంట్లో జాయిన్ అయ్యారనుకోండి, ఆ 8 గంటలకు, ఆ 9 గంటలకు కరెక్ట్గా మీకు కాల్ వస్తుంది. ఎవరైతే ఆన్లైన్ ద్వారా కాల్ జాయిన్ అవుతారో వాళ్ళకు కాల్ రాదు. సో అదే అనమాట. తర్వాత ఏ రోజు వీడియోస్ ఆ రోజు గ్రూప్లోనే మీకు పడిపోతాయి.